అందరికీ నమస్తే అండి. చూశారు కదా, రాగులు మొలకలు వచ్చాయి. వీటిని పిండి పట్టించడం జరిగిందనమాట. ఇలా మొలకెత్తిన రాగులు ఆరోగ్యానికి ఎంతో మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రకరకాలుగా రాగి పిండిని ఆహారంలోనే తీసుకుంటూనే ఉంటారు కదా. మీకు గనక కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేయండి. రాగులు అలాగే జొన్నలు కూడా ఈ రెండింటిని తీసుకుని వచ్చి శుభ్రం చేసి మొలకెత్తిన తర్వాత ఇలా పిండి పట్టించడం జరిగింది. మనకి నాణ్యత విషయంలో మాత్రం ఏమాత్రం లోపం ఉండదు, ఎందుకంటే శుభ్రత ముఖ్యమండి. చక్కగా తయారు చేసాము. అలాగే మీకు కనుక కావాలంటే హాఫ్ కేజీ కేజీ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. మీకు ఎంత కావాలంటే అంత ఆర్డర్ చేసుకోండి. మామూలు రాగి పిండి కంటే కూడా మొలకెత్తిన రాగి పిండిలో ఐరన్ ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీనిలో విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. శరీరానికి ఎంతో శక్తి వచ్చే ఈ రాగి పిండిని తప్పకుండా వాడండి. ఆడవాళ్ళు స్వతంత్రంగా ఇంట్లోనే ఏదో ఒకటి మొదలు పెట్టాలి అని అనుకుంటూ ఉంటాను. ఆ ఈ ప్రయత్నమే ఈ చిన్న బిజినెస్ అండి. అందరూ కూడా తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని, దీనిని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. మీకు కనుక రాగిపిండి, జొన్నపిండి ఈ రెండూ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఆర్డర్ చేయండి.